జనసేన పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి యువకుడు పనిచేయాలని పవన్ కళ్యాణ్ వీరాభిమాని జనసేన నేత సిద్ధు కోరారు. అవినీతి రహిత పాలన జనసేన పార్టీతోనే సాధ్యం అని ఆయన అన్నారు. కావలి రూరల్ మండల అధ్యక్షులు తిరుపతి స్వామి ఆధ్వర్యంలో కావలి రూరల్ మండలం శ్రీరామపురం గ్రామంలో జనసేన పార్టీ నాయకులు లక్ష్మణ్, రామకృష్ణ, జయరాం ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్యాలెండర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిద్ధు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అవినీతి, అరాచకాలు విపరీతంగా పెరిగిపోయాయని, రాష్ట్రంలో అభివృద్ధి లేక, యువతకు ఉపాధి లేక పక్క రాష్ట్రాలకు వలసలు పోతున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఓడించకపోతే మనకు భవిష్యత్ లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ జనసేన నాయకులు లక్ష్మణ్, రామకృష్ణ, జయరాం, సురేంద్ర, సాయి, మధు, సుబ్బరాయుడు, హరి, రాంబాబు, సురేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.